Srinivasulu, ఇడవల పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో పడవల్లో తిరిగి ప్రతి ఇల్లు తలుపు తట్టి అందరికీ నేనున్నాను నేనున్నాను అని భరోసా ఇస్తూ ప్రతి మూడు రోజుల నుంచి నిద్రాహారాలు లేకుండా తిరుగుతున్నాడు. ఆయన చూస్తుంటే నాకే చాలా బాధాకరంగా ఉంది. ఇంకొకటి, మా నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అక్క గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు మన వేమిరెడ్డి ప్రభాకరన్ గారు, ఈ రాష్ట్రంలోనే నాకు గర్వకారణంగా ఉంది. వాళ్ళు ఒక మన స్టేట్లో ఒక ఇబ్బందులను చూసి ఇంత ధారాళమైన మనసులు వీళ్ళిద్దరిది, వీళ్ళిద్దరి మనసులు మన నేను ఎక్కడా చూడలేదు. వీళ్ళు గత ముప్పై ఏళ్ళ నుంచి కానీ ఉంటే చాలా ప్రయోజనం అయ్యేది మన కోవూరు నియోజకవర్గం. వీళ్ళు ఇప్పుడు రావటం ఇంకా మనకి నాకు గర్వకారణం. మా అక్కకి మా అక్క మనసు, మా అన్న మనసు తిరుగులేని మనసులు. వాళ్ళకి ఆ గుణం ఎట్టా ఇచ్చాడో ఆ భగవంతుడికి నేను నమస్కారం చేసుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఎన్నో ఎంతో మంచి పనులు చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని నేను గర్వకారణంగా కోరుకుంటున్నాను. అక్క అన్న ఈరోజు ఉదయాన్న నిద్రలేసి ఆరు గంటలకల్లా విజయవాడ వెళ్ళి విజయవాడకు పోయి ఆ వరద బాధ్యతల కోసం చంద్రబాబు నాయుడికి కోటి రూపాయల విరాళం ఇచ్చి ఈరోజు ఒక చరిత్ర సృష్టించారు నెల్లూరు జిల్లాలో. ఇటువంటి అక్క ఇటువంటి అన్న వాళ్ళకి ఇచ్చిన మంచి మనసు ఇంకా కొంతకాలం ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe my channel. Please subscribe my channel.